భూమిని రౌడీలు కత్తితో పొడవబోతూ ఉంటే తప్పించుకోవటానికి కింద పడిపోతూ ఉంటుంది సరిగ్గా అప్పుడే కింద పడిపోతున్న భూమిని వచ్చి గగన్ పట్టుకుంటాడు ఇక గగన్ ని చూసిన భూమి చాలా చాలా సంతోషపడుతూ ఉంటుంది హరే ఏంటి నువ్వు దాన్ని కాపాడదామని అనుకుంటున్నావా ఈ రోజు అది మా చేతుల్లో చచ్చింది నువ్వు కాపాడలేవురా అటు తప్పుకో అని రౌడీలు కత్తి చూపిస్తూ గగన్ ని బెదిరిస్తూ ఉంటారు ఏంట్రా నేనుండగా ఆ అమ్మాయిని చంపుదాం అనుకుంటున్నారా మీరు ఎలా చంపుతారో నేను చూస్తాను అని గగన్ వాళ్ళని కుమ్మేస్తూ ైట్ చేస్తూ ఉంటాడు అల్లా రౌడీలందరినీ కూడా గగన్ కుమ్మేస్తూ ఉంటే భూమి చాలా సంతోషపడుతూ ఉంటుంది రౌడీలందరూ అక్కడ నుంచి పారిపోయిన వెంటనే రా కారు ఎక్కువ అంటూ గగన్ పిలుస్తూ ఉంటాడు ఏంటి సార్ మీందుకు రావాలి మీతో పాటు నేను రాను సార్ నేను శత్రువుని కూతురు శత్రువు కూతుర్ని కదా శత్రువు కూతుర్ని పక్కన పెట్టి మీరు నా ప్రాణాలు కాపాడినందుకు చాలా థ్యాంక్స్ సార్ నేనైతే మీతో రాను ఎందుకంటే నేను శత్రువు కూతుర్ని కదా అని భూమి దండం పెడుతూ రానని చెప్తుంది చూడు నా కళ్ళ ముందర ఒక ప్రాణం పోతూ ఉంటే నేను చూస్తూ వదిలేస్తాను అని ఎలా అనుకున్నావు వచ్చి కార్ ఎక్కువ అని గగన్ అంటే నేను ఎక్కడని చెప్తున్నా కదా నన్ను వదిలేయండి నా చావేదో నేర్చేస్తాను అని భూమి వెళ్తూ ఉంటే ఎక్కడికి వెళ్తున్నావు అంటూ గగన్ భూమి చేయి పట్టుకుంటాడు వదలమని చెప్తున్నాను కదా అని భూమి అంటుంది నేను నిన్ను ఎక్కమని చెప్తున్నా కదా అని కదా అంటూ కార్ ఎక్కువ అంటూ గగన్ భూమిని వీరు విసరుగా కార్ ఎక్కించేస్తాడు అలా డ్రైవ్ చేసుకుని భూమిని ఇంటికి తీసుకు ఉంటాడు ఇంకో పక్క అపూర్వ చా ఏంటి ఆ మిస్ అయిపోయిందా ఈ రోజు దాన్ని చావుని చూడాలనుకుంటే విధవలు చంపలేదా అని ఆ పూర్వ టెన్షన్ పడుతూ ఉంటుంది ఇంకోవైపు భూమి గగన్ ఇద్దరు ఇంటికి వచ్చేస్తూ ఉంటారు అలా ఇద్దరికి ఇంటికి వచ్చిన తర్వాత భూమిని మరీ దగ్గరుండి గగన్ లోపలికి తీసుకు వెళ్తూ ఉంటాడు